అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ముఖ్యంగా శ్రీవారి భక్తులు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక పక్క నిన్న పరకామణి కేసులో మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ మరియు తిరుపతి MLA అయిన ఆనాటి MLA అయిన కరుణాకర్ Reddy సిట్ విచారణకు హాజరు కావడం, అదేవిధంగా ఇంకొక పక్క చూస్తే మొన్ననే ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు కల్తీ నెయ్యి విషయంలో కానీ దీనికి సంబంధించి కానీ ఆయన్ని సిట్ విచారణ చేయడం జరిగింది. సిట్ విచారణ అయిన అనంతరం ఏదైతే వైఎస్ జగన్మోహన్ Reddy స్వయాన బంధువైన వైవి సుబ్బారెడ్డి ఏదైతే టీటీడీ చైర్మన్గా వ్యవహరించారో, ఏదైతే వైఎస్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీలో ఏ విధంగా మొత్తం ప్రధాన ప్రసాదంగా భావించే భక్తులు, శ్రీవారి భక్తులు భావించే లడ్డూ ప్రసాదంలో కోట్ల కొద్ది లడ్డూలలో నెయ్యి కల్తీ చేయడం జరిగిన మాట వాస్తవం. సిట్టు నివేదికల్లో కూడా విచారణలో కూడా అవన్నీ కూడా బహిర్గతమవుతూ ఉన్నాయి. ఆ విచారణకు రమ్మని లేదా విచారణ చేసిన తర్వాత ఇదే వైవి సుబ్బారెడ్డి మాట్లాడిన తీరు చూస్తే టీటీడీ యొక్క ఏదైతే ప్రాపర్టీలు అంటామా, టీటీడీ స్వామివారి సొమ్మును మేము ఆదా చేశాము అని చెప్పి దానికి ఉదాహరణగా గరుడ వారధి పనుల గురించి మాట్లాడడం జరిగింది. ఆయన ఏదైతే సుబ్బారెడ్డి చైర్మన్గా 100 కోట్ల రూపాయలు గతంలో Telugu Desam పార్టీ హయాంలో ఏదైతే గరుడ వారధి ప్రారంభించారో దాంట్లో మేము 100 కోట్లు తగ్గించి వేశామనే విధంగా ఆయన ప్రకటనలు గుప్పించడం జరిగింది. ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, గరుడ వారధి అనేది ఏ విధంగా తిరుపతి తిరుమలకు వచ్చే లక్షలాది యాత్రికుల యొక్క సౌకర్యార్థం తిరుచానూరు హైవే నుంచి ఏదైతే కపిల తీర్థం వరకు కూడా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. మధ్యలో కనెక్టివిటీగా ఏదైతే మన ఈ యొక్క ఓల్డ్ రేణిగుంట నుంచి ఒకటి, ఇంకోటి వచ్చి మన కరకంబాడి రూట్ నుంచి ఒకటి కనెక్టివిటీ చేసి ఆ రోడ్ని, ఆ యొక్క ఫ్లైఓవర్ని ప్లాన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నాను. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ నిత్యం వేలాది మంది కిటకిటలాడే ప్రాంతం, ట్రాఫిక్ ఇబ్బంది కలిగే ప్రాంతం, ఆ యొక్క ప్రాంతం దగ్గర ఏదైతే ముందుగా మేము అనుకున్న ప్రకారం ఆ యొక్క ఫ్లైఓవర్కి సంబంధించిన బటర్ఫ్లై మోడల్లో ఒరిజినల్ ప్లాన్ ఏ విధంగా ఉందంటే బటర్ఫ్లై మోడల్లో ఆర్టీసీ బస్టాండ్ కాడ వచ్చి అండర్ గ్రౌండ్లో ఈ యొక్క హైవేకి, ఈ యొక్క గరుడ వారధికి కనెక్ట్ చేసే విధంగా ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఆ యొక్క ప్లాన్ రూపొందించడం జరిగింది. కానీ ఏదైతే వాళ్ళు అదేవిధంగా తిరుచానూరు ఇప్పుడు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వరకే ఆ యొక్క గరుడ వారధిని స్టాప్ చేయడం జరిగింది. దాన్ని కనెక్టివిటీగా ఏదైతే హైవే తిరుచానూరు హైవే కనెక్టివిటీ ఉండేది. కానీ ఈరోజు సుబ్బారెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు, 100 కోట్లు మేము మిగలబెట్టామని. 100 కోట్లు మీరు మిగలబెట్టలేదు గరుడ వారధి పేరుతో. మీ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ Reddy ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఈ పనులన్నీ కూడా ఆఫ్ చేసి వాళ్ళ దగ్గర ఏదైతే కాంట్రాక్టర్ దగ్గర లాలూచి పడ్డారా, లేకపోతే ఏ విధంగా వాళ్ళ యొక్క ధనార్జన కోసం గరుడ వారధిలో కూడా వీళ్ళు ఏ విధంగా లాలూచి పడ్డారో ఈ యొక్క డిజైన్ మార్పుతోనే అర్థమవుతోంది. మేము 100 కోట్లు తగ్గించేశాము, శ్రీవారి సొమ్ముని ఖర్చు పెట్టకుండా చేశామనే విధంగా అబద్ధాలని జగన్మోహన్ Reddy అబద్ధాలు వల్లిస్తారు. వాళ్ళ బంధుగణం ఎవరైతే టీటీడీ చైర్మన్గా వ్యవహరించారో వాళ్ళు కూడా స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా ఆ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా ప్రవర్తించాల్సిన వ్యక్తులు అబద్ధాలని పదే పదే వల్లించడం వెనుక ఆంతర్యమేమని కూడా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. గరుడ వారధిలో ఏదైతే మీరు 100 కోట్లు తగ్గించేశామని చెప్తూ ఉన్నారో వాస్తవంగా ఆ ప్లాన్ మొత్తం కూడా ఈ పొద్దు సుమారు 684 కోట్ల రూపాయలతో గరుడ వారధికి సంబంధించిన పనులు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి 584 కోట్లకి కుదించారు. మళ్ళీ 100 కోట్లు కుదించామని చెప్పేది ఈ డిజైన్ మొత్తం మార్చేసి ఏదో కాంట్రాక్టర్తో లాలూచి పడే వ్యవస్థల్ని పెట్టుకునింది జగన్మోహన్ Reddy వాళ్ళ అనుచరులు. ప్రధానమైన శ్రీవారికి వచ్చే గరుడ వారధిలో కూడా ఏ విధంగా కమిషనర్లకు కక్కుర్తిపడి ఆనాడు చైర్మన్గా వ్యవహరించిన వ్యక్తులు ముఖ్యమంత్రి సాక్షాత్తు ఇన్వాల్వ్మెంట్ ఉందనేది శ్రీవారి భక్తులందరూ కూడా అనుమానాలు ఉన్నాయి. దీనిపైన కూడా పూర్తిగా కూడా సమగ్ర విచారణ చేపడితే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయని కూడా తెలియజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా. అదేవిధంగా పరకామణి కేసు విషయంగా నాకు సంబంధం లేని అనే విధంగా కరుణాకర్ Reddy మాట్లాడతారు. ఎందుకు సంబంధం లేదు? ఖచ్చితంగా కూడా వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఆ యొక్క పరకామణి యొక్క దొంగ దొరకడం, బయటపడడం మనం చూసాం. అదేవిధంగా మీరు చైర్మన్గా వచ్చిన తర్వాత ఈ కేసును మొత్తం కూడా ఏ విధంగా లాలూచిపడి, ఏ విధంగా మీరు కక్కుర్తిపడి ప్రాపర్టీలను ఎవరెవరు రాసుకున్నారు, ఏమేమి రాసుకున్నారని సాక్షాత్తు హైకోర్టు తప్పుబట్టి దానిపైన సిట్టుకు విచారణ చేసిందంటే దాంట్లో ఏ విధంగా మొన్న జరిగిన ఆయన యొక్క దీనికి సంబంధించి కూడా మనం చూస్తే హత్యల పరంపర కొనసాగుతూ ఉన్నాయి. సాక్షుల్ని హత్యలు చేసే దాంట్లో ఏదైతే పరిటాల రవి కేసు కానీ, బాబాయ్ హత్య కేసు కానీ, దీనికి సంబంధించి కూడా సాక్షులందరినీ కూడా ఒక వరుస క్రమంగా కూడా తుదిముట్టించే కార్యక్రమం చేస్తే మొన్ననే దీనికి సంబంధించిన వ్యక్తులకు కూడా సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోర్టు ఆదేశాలు రావడం జరిగింది. దీన్ని బట్టి ఈరోజు తిరుమల తిరుపతి పవిత్రతను ఏ విధంగా మంటగలిపారో జగన్మోహన్ Reddy వాళ్ళ యొక్క అనుచరులు, వాళ్ళ బంధువులు ఈ యొక్క సంఘటనలు రుజువు చేస్తూ ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో శ్రీవారి భక్తుల్ని ఎవరైతే మోసం చేశారో, శ్రీవారి భక్తుల్ని ఎవరైతే ఆ కానుకల్ని దొంగిలించారో వాళ్ళందరూ కూడా చట్టం ముందు ఖచ్చితంగా కూడా దోషులుగా నిలబడతారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, తప్పించుకొని ఏదో మాయ మాటలు చెప్పి మమ్మల్ని రాజకీయ ఒత్తిడులతో విచారణకు పిలుస్తూ ఉండారనే విధంగా అటు సుబ్బారెడ్డి గారు కానీ ఇటు కరుణాకర్ Reddy గారు కానీ మాట్లాడడాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ, అనవసరమైన వ్యక్తులు ఎవరిని కూడా నీతి నిజాయితీకు నిబద్ధతకు మారుపేరైనా ఎవరు కూడా గతంలో చూస్తే ఎన్టీ రామారావు పరిపాలనలో కానీ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కానీ టీటీడీలో ఏ విధంగా అనేకమైన విధాలుగా కూడా ముందుకెళ్ళి స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే కార్యక్రమమే కాకుండా సామాన్య భక్తులకు కూడా దర్శనాల్లో పెద్దపీట వేసి ఏ విధంగా చేశారనేది శ్రీవారి భక్తులందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క జగన్మోహన్ Reddy గవర్నమెంట్ 5 సంవత్సర కాలంలో కూడా ఇంకా కూడా భారీ ఎత్తున కూడా వాస్తవాలు వెలుగులోకి రావాలంటే ఇంకా కూడా లోతైన విచారణ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో జరిగితే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయని, అదేవిధంగా కరుణాకర్ Reddy అంటూ ఉంటారు మాటకు ముందు మనం చూస్తాను, నా మనుషులు, నాకు కావలసిన మనుషులు 2000 మంది వరకు టీటీడీలో పనిచేస్తూ ఉన్నారని. అంటే దాని అర్థమేమి? గతంలో కూడా కొన్ని సంఘటనలు వెనుక వీళ్ళందరి హస్తం ఉందనే విధంగా భావన వచ్చే విధంగా ఆయన మాట్లాడడం, లేదా టీటీడీ దీన్ని బెదిరించే విధంగా మాట్లాడడం. ఈ విధంగా చూస్తే గతంలో కూడా ఒక దీని కింద జేఓ దగ్గర, అడిషనల్ ఈఓ దగ్గర, ధర్మారెడ్డి దగ్గర ఆ రోజు పనిచేసే ఒక అటెండరు గుమస్తా చనిపోవడం జరిగింది ఆత్మహత్య చేసుకొని. కానీ అది ఆత్మహత్యో హత్యో దానిపైన కూడా విచారణ చేపడితే వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. ఈ విధంగా ఎప్పుడూ లేని విధంగా కూడా శ్రీవారి ప్రతిష్టను దిగజార్చే కార్యక్రమం అధికారంలో ఉన్నప్పుడు చేశారు. అధికారం పోయిన తర్వాత కూడా వీళ్ళు శ్రీవారినే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఆయన కేంద్ర బిందువుగా చేసుకొని ఈరోజు వాడుకుంటున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు, భక్తులు అందరూ గమనించాల్సిన అవసరం ఏమంటే, ఈరోజు ఏది జగన్మోహన్ Reddy మాట్లాడినా వాస్తవాలు మాట్లాడే పరిస్థితి లేదు. వైవి సుబ్బారెడ్డి మాట్లాడినా వాస్తవాలు మాట్లాడే పరిస్థితి లేదు. కరుణాకర్ Reddy మాట్లాడినా వాస్తవాలు చెప్పే పరిస్థితి లేదు. అబద్ధాలనే వల్లి వేస్తూ, అబద్ధాలని పదే పదే చెబుతూ వాళ్ళ పబ్బం గడుపుకునేదానికి ఏ విధంగా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారనేది 1.5 సంవత్సర కాలంలో మనం చూస్తే టీటీడీని కేంద్ర బిందువుగా ఏ విధంగా వాడుకుంటూ ఉన్నారో అర్థమవుతుంది. కాబట్టి ఈ Telugu Desam పార్టీ మొదటి నుంచి కూడా ఎన్టీ రామారావు పరిపాలన కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు, మనం ఒకసారి చూసుకుంటే ఆ యొక్క బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కానీ, నిన్న కూడా తిరుచానూరు సంబంధించి పంచమీ తీర్థ మహోత్సవం జరిగింది, కన్నుల పండుగగా జరిగింది, ఒక్క చిన్న ఇన్సిడెంట్ లేకుండా. ఆ విధంగా భక్తుల మనోభావాలకు అద్దం పట్టే విధంగా Telugu Desam పార్టీ పరిపాలన కొనసాగుతూ ఉందనే దానికి నిదర్శనమే ఆనాడు ఎన్టీ రామారావు పరిపాలన, నేటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏదైతే నెయ్యి కల్తీ దోషులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, మాకు సంబంధం లేని బుకాయించినా ఖచ్చితంగా కూడా వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రతిష్టను కాపాడే దాంట్లో, హిందువుల మనోభావాల్ని కాపాడే దాంట్లో ఎప్పుడు కూడా Telugu Desam పార్టీ మొదటి నుంచి కూడా ఆ యొక్క దీనికి ప్రాధాన్యత ఇచ్చి ఏ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ కూడా లేకుండా ఆ యొక్క ఈరోజు కూడా బిఆర్ నాయుడు గారు చూసాం మనం. చైర్మన్లోనే గతంలో చాలామందిని జగన్మోహన్ Reddy పరిపాలనలో చూసాం, ఇద్దరు చైర్మన్ని. అంతకుముందు ఏదైతే వైఎస్ రాజశేఖర Reddy పరిపాలనలో చూసాం మనమంతా. ఆడ అధికారులు కావచ్చు, ఆడ పనిచేసే చైర్మన్లు కావచ్చు, వాళ్ళందరినీ ఏ విధంగా తమ సొంత ఖజానా నింపుకోవడానికే అటు వైఎస్ రాజశేఖర Reddy, ఇటు జగన్మోహన్ Reddy స్వామివారి యొక్క ఉండిని కూడా లూటీ చేసే దొంగలతో చేతులు కలిపి ఆస్తులను రాయించుకున్నారంటే దీన్ని ఏమని చెప్పాలో ప్రజలందరూ కూడా ఈరోజు నిర్ఘాంతపోతూ ఉన్నారు. ఇంకా కూడా అనేక వాస్తవాలు కూడా టీటీడీలో చాలా అవకతవకలు జరిగాయి. వాటన్నిటిపైన చట్టం తన పని తను చేసుకుపోతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ రాజకీయాల్లోనే ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి పార్టీని బహిష్కరించే రోజు రావాలి. ఎన్నికలలో పోటీ చేసే అర్హత YCP కి లేని విధంగా కూడా చట్టాలు కూడా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఈ యొక్క మన రాజ్యాంగంలో కూడా ఇలాంటి వ్యక్తుల పట్ల, ఇలాంటి పార్టీల పట్ల మరొకసారి దీన్ని సమీక్షించుకొని జాతీయ స్థాయిలో కూడా సమీక్ష జరగాల్సిన అవసరం ఉంది. ఎవరైతే లూటీ చేస్తారో, దేవుని సొమ్మును కూడా లూటీ చేసిన వ్యక్తుల్ని ఏ విధంగా పనిష్మెంట్ ఇవ్వాలనో నూతన మేధావులందరినీ కూడా ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో కూడా చర్చ జరిగి దానిపైన కూడా ఒక స్పష్టమైన ఒక దీన్ని ముందుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ జగన్మోహన్ Reddy పరిపాలన చూసినాక అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా వ్యక్తిగతంగా నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి పార్టీల్ని రాష్ట్రం నుంచి కాదు దేశంలోనే ఇలాంటి పార్టీలు మనుగడ ఉండకూడదు. ఆ విధంగా చట్టాలను కూడా సవరించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ జగన్మోహన్ Reddy పరిపాలన చూసినాక తెలుస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రం నుంచి కాదు దేశంలోనే ఇలాంటి పార్టీలు మనుగడ ఉండకూడదు. ఆ విధంగా చట్టాలను కూడా సవరించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత జగన్మోహన్ Reddy పరిపాలన చూసినాక తెలుస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా కూడా.